పుట్టిన నెలను బట్టి ఆడవారి మనస్తత్వం ఎలా ఉంటుందో చూడండి. జనవరి. జనవరి నెలలో పుట్టిన ఆడవారు అందంగా, ఆకర్షణీయంగా ఉంటారు. చక్కగా మాట్లాడతారు. వీరికి తెలివితేటలు ఎక్కువగా ఉంటాయి. ఎవరైనా తప్పుగా మాట్లాడితే వారికి ఎదురు తిరిగే లక్షణం వీరికి ఉంటుంది. వీరి మనసు చాలా సున్నితంగా ఉంటుంది. పట్టుదల ఎక్కువగా ఉంటుంది. అనుకున్నది సాధిస్తారు. ఫిబ్రవరి. ఫిబ్రవరి నెలలో పుట్టిన ఆడవారికి మనసు ఎంత ప్రశాంతంగా ఉంటుందో అంత కోపం ఎక్కువగా ఉంటుంది. ఎవరైనా ఏదైనా అంటే వెంటనే రియాక్ట్ అవుతారు. వీరికి లోతైన భావాలు ఉంటాయి. వీరికి ఎవరైనా ద్రోహం చేస్తే అస్సలు వదిలిపెట్టరు. వైఖరి ఎక్కువగా ఉంటుంది. మార్చి నెలలో పుట్టిన ఆడవారికి ధైర్యం తక్కువగా ఉంటుంది. ఎక్కువగా కష్టపడతారు. వీరు అనుకున్నవి ఏవీ సరిగ్గా జరగవు. బాధ ఎక్కువగా ఉంటుంది. వీరి మనసులోని మాటలను ఎవరికీ చెప్పరు. ఏప్రిల్ నెలలో పుట్టిన ఆడవారు ఆకర్షణీయంగా ఉంటారు. ధైర్యం ఎక్కువగా ఉంటుంది. ఎంత పెద్ద కష్టం వచ్చినా సరే ఆ పనిని పూర్తి చేస్తారు. తెలివితేటలు ఎక్కువగా ఉంటాయి. ఎవరి గురించి ఎక్కువగా పట్టించుకోరు. తన పనిని చేసుకుంటూ ముందుకు వెళ్తారు. మే నెలలో పుట్టిన ఆడవారికి కొంచెం కోపం ఎక్కువగా ఉంటుంది. ప్రతి చిన్న విషయానికి కోపం వస్తూ ఉంటుంది. వీరు ప్రేమలో పడడం దాదాపు కష్టంగా ఉంటుంది. వీరు అనుకున్నవి కొన్ని జరుగుతాయి, కొన్ని జరగవు. జూన్ నెలలో పుట్టిన ఆడవారు అందంగా ఉంటారు. అన్నింటి మీద అవగాహన ఉంటుంది. వీరికి సిగ్గు ఎక్కువగా ఉంటుంది. అబద్ధం చెప్తారు కానీ నటించరు. ప్రేమించడానికి ముందుంటారు. జూలై నెలలో పుట్టిన ఆడవారికి సున్నితమైన మనసు ఉంటుంది. బాధ్యతలను గౌరవిస్తారు. కుటుంబ విలువలకు ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తారు. కుటుంబంలో వ్యక్తులకు విలువ ఇస్తారు. వాళ్ళు చెప్పిన మాటలను పాటిస్తారు. ఆగస్టు నెలలో పుట్టిన ఆడవారు సంతోషంగా ఉంటారు. వీరికి తన జీవిత భాగస్వామి వెతుక్కుంటూ వస్తారు. ఎంత కష్టం వచ్చినా సరే ఆ కష్టాన్ని దిగమించుకొని వీరు అనుకున్న భాగస్వామినే పెళ్లి చేసుకుంటారు. వీరి జీవితం సంతోషంగా ఉంటుంది. సెప్టెంబర్ నెలలో పుట్టిన ఆడవారికి పట్టుదల ఎక్కువగా ఉంటుంది. సున్నితమైన మనసు ఉంటుంది. వారి మనసులో ఏముందో కనిపెట్టడం చాలా కష్టం. మంచి జీవిత భాగస్వామి కావాలని కోరుకుంటారు. అక్టోబర్ నెలలో పుట్టిన ఆడవారికి జాలి, దయ ఎక్కువగా ఉంటుంది. ఎదుటివారు తప్పు చేసినా సరే వారిని క్షమిస్తారు. మన అనుకున్న వాళ్ళను సంతోషంగా చూసుకుంటారు. నవంబర్ నెలలో పుట్టిన ఆడవారికి విశ్వాసం ఎక్కువగా ఉంటుంది. ఏదైనా చేయాలనుకుంటే దాని గురించే ఆలోచిస్తారు. ప్రతి విషయంలోనూ పోటీ పడతారు. వారిని అర్థం చేసుకోవడం చాలా కష్టం. ఎవరికి లొంగినట్లు ఉండరు. ధైర్య సాహసాలు ఎక్కువగా ఉంటాయి.
డిసెంబర్ నెలలో పుట్టిన ఆడవారికి భయం ఎక్కువగా ఉంటుంది. ప్రతి చిన్న విషయానికి భయపడతారు. వీరు అందంగా ఉంటారు. జీవితంలో అలా కావాలి, ఇలా కావాలి అంటూ పగటి కలలు కంటారు. వీరికి అనుమానం కూడా ఎక్కువగా ఉంటుంది. ప్రతి విషయాన్ని అనుమానంతో చూస్తారు. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్టివ్ని, ఇటువంటి మరిన్ని వీడియోస్ చేసేందుకు ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. Thank you so much for watching. Please like, share and subscribe.